హాయ్, హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. Every year Ugadi పండుగ వచ్చిందంటే మేమైతే మ్యారేజ్ అయినప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమో లేకపోతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమో జరుగుతూనే ఉంటుందండి. కానీ ఈసారి ఫస్ట్ టైం హైదరాబాద్లోనే చేసుకోవడం జరిగింది. అది కూడా అమ్మ అనుకోకుండా మా దగ్గర ఉన్నప్పుడు ఉంది కాబట్టి అన్నయ్య, వదిన, పిల్లలు కూడా పండక్కి వచ్చేసారు. ఇలా ఇద్దరం కలిసి నేను వదిన ప్రిపేర్ చేస్తున్నాం ఆ రోజు అన్ని వంటలు, దేవుడి కోసం నైవేద్యం అలా. ఇంకా నార్మల్గా అయితే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అంతగా పని అయితే నాకేం ఉండదు, ఫ్రీ బర్డ్ లాగా ఉంటాను నేను అక్కడ. ఏది ఒక్కటి కూడా ముట్టుకోను. ఎంతైనా అలాగే ఉంటుంది కదండి పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోతే. సో కానీ ఇక్కడ ఉంటే మాత్రం కొంచెం నేను ఇలా చేయాల్సి వస్తుంది. హెల్ప్ అయితే చేస్తుంది వదిన నా కోసం. మేము ఇలా ప్రిపేర్ చేస్తుంటే అమ్మ పనిలో తను అలా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది. ఉగాది పచ్చడి అన్నీ పెట్టేసుకొని ఇలా అన్ని రకాలుగా ప్రిపేర్ చేయడానికి రెడీగా అన్నీ పెట్టేసుకుంది. తనే ప్రిపేర్ చేసి దేవుడికి పెడతానని చెప్పింది. సో అందుకని నేను అమ్మకి వదిలేసాను ఉగాది పచ్చడిని. సో మొత్తం ఫుల్గా ఎలా చేసిందో అన్నీ డీటెయిల్గా తెలియాలంటే ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి, మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఆల్రెడీ ఇంకా అమ్మ అయితే చేసేసింది చూడండి, తను ఎలా బాగా చక్కగా చేసేసిందండి, చాలా బాగుంది టేస్టీగా. నాకైతే ఎవ్రీ టైం ఉగాది వచ్చిందంటే ఉగాది పచ్చడి మిస్ చేసుకోవడం ఇష్టం ఉండదు, ఎందుకంటే నేను బాగా తినేస్తూ ఉంటానండి. ఒక కప్పు బౌల్లో వేసేసుకొని అలా మార్నింగ్ పూజ అయిపోగానే తినేస్తాను. ఆ తర్వాత మధ్యలో మళ్ళీ ఇక్కడ ఈవినింగ్ అయినా సరే టైం ఉంటే అలా తినేస్తాను. ఇలా దేవుడి కోసం అయితే పులిహోర అంటే చింతపండు పులిహోర చేశాను, సగ్గుబియ్యం సేమియా పాయసం చేయడం జరిగింది స్వీట్ కిందికి. అలాగే టమాటా పప్పు చేశాను, కొంచెం కారం వేసి చేశాను, పచ్చిమిర్చి వేయకుండా. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా ఆలు క్యాప్సికమ్ కలిపి కర్రీ చేశాను, జీరా రైస్ చేశాను, ఇంకా వడలు వేసాను. కొంచెం వడలు ప్రిపేర్ చేయడం నాకు కుదరదు సరిగ్గా, అంటే ఆ రౌండ్ సర్కిల్ అనేది రాదు. బట్ ఓకే ట్రై చేశాను ఈసారి. చిన్న చిన్నగా పునుగుల్లా కూడా వేయడం జరిగిందండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసి ఎవ్రీ టైం ఇలా ఒక పెద్ద వెండి ప్లేట్లో పెట్టేసి అలా దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటానండి ఎవ్రీ టైం ఇలాగా. అయితే నాకు ఈసారి కూడా అలాగే అన్నీ సెట్ చేసేసుకొని చాలా బాగా అనిపించింది సెట్ చేశాక చూస్తే. ఇంకా తర్వాత అమ్మ అయితే ప్రిపేర్ చేసిన ఉగాది పచ్చడికి అంటే ఆ బౌల్కి దేవుడి కోసం ముందర పెట్టడానికి నామాలు పెట్టేస్తుంది, బొట్లు పెట్టేసి దేవుడి ముందు అన్నీ మొత్తం క్లీన్ చేసేసి దేవుడి గదిలో అంత ఫొటోస్కి పూలు పెట్టేసి బొట్టు పెట్టేసి అలా అన్నీ చక్కగా మంచిగా అరేంజ్ చేసిందండి అమ్మ. ఎవ్రీ టైం ఇలా అమ్మ ఉంది అంటే నా దగ్గర కంపల్సరీ తనే అన్నీ చేయమని చెప్పేస్తానండి. దేవుడి గది అయితే నేను కొంచెం ఆ లోపు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉంటుంది కదా, సో అందుకని. సో ఈసారి కూడా పిల్లలు అందరు కలిసి మా వారితో కొంచెం పూజ అంటే అమ్మ అన్నీ సెట్ చేశాక మా వారు టెంకాయ కొట్టేసి హారతి ఇవ్వడం అలా నేను చేస్తూ ఉంటాను మా ఇంట్లో అయితే. సో అలాగే ఇలా చేయడం జరిగిందనమాట. పిల్లలందరూ చక్కగా కూర్చున్నారు. ఇంకా మా వారు స్టార్ట్ చేసేసి టెంకాయ కొట్టేసి అలా అంతా పూజ అయితే అయిపోయిందండి. భోజనం చేసేసాము. మధ్యాహ్నం అంటే 11:30 అరౌండ్ అలా అయిపోయింది. ఆ తర్వాత పిల్లలు కొంచెం షార్ట్స్ అలా చేసుకున్నారు. ఈవినింగ్ టైంలో అంతా ఇంకా తెచ్చుకున్న పండక్కి కొత్త బట్టలు తెచ్చుకుంటాం కదా, సో అవే వేసేసుకొని రెడీ అయిపోయి పిల్లలు కొంచెం రీల్స్ చేసుకోవడం అలా చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అయితే మేము మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఎవ్రీ టైం లాగే టెంపుల్కి ఈవినింగ్ టైంలోనే మేము వెళ్తూ ఉంటాము. ఎందుకంటే ఆ టైంలోనే కాస్త మార్నింగ్ అంతా పూజ చేసేసుకొని ఆ వంటలు తినేసి రిలాక్స్ అయ్యి ఆఫ్టర్నూన్ కొంచెం మూవీ పెట్టుకొని అలా చూసేసి ఆ తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి కాస్త మధ్యాహ్నంది ఇంకా ఉన్న పులిహోర అలా తినేస్తూ ఇలా ఎవరైనా అంతే కదండి, కొంచెం రిలాక్స్ అయిపోయి ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసేసి అలా రెడీ అయిపోయి కొత్త బట్టలు వేసేసుకొని అలా టెంపుల్కి వెళ్ళడం ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతుంది. సో ఈ ఇయర్ కూడా మాకు హైదరాబాద్లోనే ఉన్న దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో వెళ్ళగానే ముందరైతే ఇలా అంటే గోమాత అలా ఉంటాయి, వాళ్ళు పిల్లలు ఎప్పుడూ చూస్తూ ఉంటారు. బట్ ఈసారి అయితే కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా ఆవును పట్టుకోవాలి అలా కొంచెం నేను కూడా వదిలేసాను, పోనీలేండి కొంచెం స్పెండ్ చేయని పిల్లలని. చిన్నోడు కూడా వచ్చేసి అలా పట్టుకోవడం, మళ్ళీ భయంగా అంటే అది ఏదైనా కొడుతుందేమో తంతుందేమో అన్నట్టుగా టెన్షన్ పడుతూనే పిల్లలైతే చాలా అంటే కొంచెం ఎంజాయ్ చేస్తూ కొంచెం టచ్ చేస్తూ ఆ ఫీల్ని అయితే వాళ్ళు ఎంజాయ్ చేశారు. సో తర్వాత ఇంకా పిల్లలైతే కొంచెం దర్శనం అయిపోయిన తర్వాత బయట కాస్త అటు ఇటు స్పెండ్ చేయించాము. పిల్లలు ఇంకా అంటే వాడు ఎవ్రీ టైం అంతే, చిన్నోడైతే పెద్దోడు చెప్పులు వేసుకుంటాడు, నాకు అన్న చెప్పులే కావాలి అంటాడు. ఇక్కడ కూడా అదే జరుగుతుందండి, ఎంత చెప్పినా వినడం లేదు. ఇంకా పెద్దోడైతే అరే ఇవ్వరా అంటూనే ఉంటాడు కవ్యాంశ్ అయితే. ఇంకా బాబు అయితే అస్సలు వినడు, ఇంకా వాడిని ఏడిపించడమే స్టార్ట్ చేస్తారు. ఇదే వాళ్ళిద్దరికి ఈ మధ్య మరీను ఇద్దరు ఎలా గొడవ పడుతున్నారంటే చిన్న లేదు పెద్ద లేదు, ఇద్దరి మధ్య 7 years gap అయినా సరే అండి అసలు ఎంత గొడవ పడుతున్నారు. కంట్రోల్ చేయడానికైతే నాకైతే తలప్రాణం తోకొచ్చేస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి ఇలా ఉంటారు చూడండి, ఎంత ప్రేమగా ఉంటారు, మళ్ళీ ఒక్కొక్కసారి అలా ఉంటారు. వాడు అంతే, పెద్దోడైతే చూడండి చిన్నోడినైతే ఇలాగే ఎంకరేజ్ చేస్తుంటాడు, వాడిని ఎత్తుకోవడం కానీ వాడిని చెక్కిలి గింతలు పెట్టడం అలా పరిగెత్తడం. మాకే ఒక్కొక్కసారి టెన్షన్గా ఉంటుంది, అలాగే కింద పడతారు మళ్ళీ లేస్తారు అలా ఆడుతుంటారు. నాకైతే ఇంట్లో ఇంకా ఒక సెకండ్ హార్ట్ ఇంకా బీట ఆగిపోతుంది, మళ్ళీ కొట్టుకుంటుంది, ఇలా ఉంటుంది నా టెన్షన్ అయితే. మా వారే కొంచెం కంట్రోల్ చేసి ఆగు అని చెప్పి వాళ్ళని కంట్రోల్ చేయగల కెపాసిటీ ఆయనకే ఉందండి. ఇలా అయితే మేము ఇంకా టెంపుల్కి వెళ్ళి అలా కాస్త స్పెండ్ చేసేసి తిరిగి మళ్ళీ ఇంటికి రావడం జరిగిందండి. ఉగాది రోజైతే ఇలా అంత ఫ్యామిలీతో మా వాళ్ళతో అందరితో కలిసి చక్కగా ఇలా ఉగాదిని ఇంత బాగా చేసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎవ్రీ టైం ఊరికి వెళ్ళి చేసుకుంటుంటే అదొక ఎంజాయ్మెంట్గా ఉండేది. సో అలా కాకుండా ఈసారి ఇక్కడే హైదరాబాద్లోనే ఉండి అది కూడా మా ఇంట్లో ఫస్ట్ టైం చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఇలా మా ఉగాది అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండి మా ఉగాది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.